హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి? వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఊరికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇదే ఫస్ట్ వ్లాగ్ అన్నమాట. అంటే ఈ మధ్య కొంచెం వ్లాగ్స్ని తగ్గించేసానులేండి. స్టోరేజ్ ఫుల్ అవ్వడం వల్ల, ఇంకా కొన్ని కొన్ని రీజన్స్ వల్ల ఇంకా అంటే కొంచెం తగ్గిస్తూ వచ్చానన్నమాట. 2 డేస్కి ఒకటి, లేకుంటే డే బై డే అలా పెట్టేదాన్ని. అలా పెట్టడానికి కూడా చాలా రీజన్స్ అయితే ఉన్నాయి పెట్టకపోవడానికి వ్లాగ్స్ అయితే. ఇంకా దాన్ని పక్కన పెడితే ఇంకా మనకేంటంటే ఇంకొక రోజు గ్యాప్ ఇచ్చినా సరే ఆ తర్వాత వీడియోస్ చేద్దామంటే కొంచెం వణుకు అన్నమాట. వణుకు కాదులేండి, కొంచెం తడబడుతుంటాను ఎక్కడి నుండి స్టార్ట్ చేయాలబ్బా అన్నట్టు. ఇంక ఇవాళ మార్నింగ్ ఎలాగోలా స్టార్ట్ చేద్దాం. ఇది వచ్చేసి నేను వీడియో తీసింది వచ్చేసి కరెక్ట్గా 31st అనమాట. అంటే December 31, 2025. ఈ వీడియో అప్లోడ్ చేసేసరికి 2026 అయిపోతుంది, అంటే 1 ఇయర్ అయిపోతుంది అన్నమాట. ఇంకా నేనైతే ఎక్కడి నుండి స్టార్ట్ చేద్దామబ్బా అని అనుకుంటూ ఉన్న టైంలో నాకైతే 2025 వెళ్ళిపోతుంది కదా, దాని గురించి ఏదన్నా కొటేషన్ కానీ ఏదన్నా మెసేజ్ లాగా ఒకటి చేద్దామని చెప్పేసి అనిపించింది. అందుకనే ఇంకా మార్నింగ్ వచ్చేసి నేను అప్పటికే 4 డేస్ 5 డేస్ అయితే లీవ్ అయితే ఉంది, ట్రైనింగ్కి అయితే వెళ్ళలేదు కదా, అలా ఇంకా వెళ్ళాలన్నమాట. అప్పటికీను ఇంకా వెళ్ళేది కూడా మానుకొని వెళ్దాంలే నిదానంగా అనేసి ఇంకా నేనైతే స్క్రిప్ట్ అయితే రాయడం స్టార్ట్ చేశాను. ఇంకా స్క్రిప్ట్ రాసేసి ఫాస్ట్ ఫాస్ట్గా దాన్ని ఎడిటింగ్ చేసి ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చి ఆ తర్వాత అప్లోడ్ చేస్తే ఇంకా అంత ఫలితం శూన్యం అన్నమాట. ఏదైనా వీడియో పర్టికులర్గా పెట్టాలి చూడాలి అని పెడతాం కదా, అది ఎక్కడికి వెళ్ళదన్నమాట. అలానే ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంటుందన్నట్టు అక్కడే పడి ఉంటుందండి. అదే నార్మల్గా మనకి తెలియకనే ఒక్కొక్క వీడియో అయితే అప్లోడ్ చేస్తాం, అదైతే 10K అంట 20K అంట అలా రీచ్ అయిపోతే వెళ్ళిపోతూ ఉంటుంది. భలే హ్యాపీ అనిపిస్తుంది, అసలు అనుకోము కానీ కావాలనే ఇదైతే నాకు వ్యూస్ రావాలి అన్నట్టుగా పెడతాం కదా, అది అస్సలకే వెళ్ళదు. చాలా డిసప్పాయింట్ అయ్యాను. ఎందుకంటే కొంచెం టైం తీసుకొని అంటే ఇంట్లో కూడా ఇంకా పిల్లల్ని మేనేజ్ చేసుకోకుండా నేనైతే ఈ పని అయితే చేశాను కదా, కొంచెం డిసప్పాయింట్ అయితే ఉండింది. సర్లేండి ఇంకేం చేస్తాను చెప్పండి, ఎలా రాసుంటే అలానే అవుతుంది. లాంగ్ వీడియోస్ కంటే షార్ట్ వీడియోసే ఎక్కువ వ్యూస్ కానీ ఎక్కువ రీచ్ కానీ ఉంటుందండి. అలాంటిది షార్ట్సే వెళ్ళకుంటే ఎలా చెప్పండి. ఇంకా అందుకనే నేను అందులో విన్నకుండా ఉంటారు కదా వాళ్ళ కోసం అని చెప్పేసి ఇందులో కూడా పెడుతున్నాను. కొంచెం పెద్ద మనసు చేసుకొని కొంచెం ధైర్యం తెచ్చుకొని వినేసేయండి. నాకెందుకో అది ఇందులో కూడా చెప్పాలనిపిస్తుంది, అందుకే చెప్తున్నాను. My dear 2025, క్యాలెండర్లో డేట్లు, వారాలు, నెలలు, సంవత్సరాలు మారుతున్నాయి తప్ప నా తలరాతలో రాత మాత్రం మారట్లేదు. నీ వల్ల నేను చాలా కోల్పోయినా. మనశ్శాంతిని, నిద్రను, ప్రశాంతతను, నమ్మకాన్ని, ఆత్మగౌరవాన్ని, ఇలా ఎన్నో.
నీ వల్ల పోయింది తప్ప వచ్చింది ఏదీ లేదు. అందుకే నీ సంవత్సరంలో కోల్పోయినవన్నీ మళ్ళీ నీ చెల్లి సంవత్సరంలో అంటే 2026లో తిరిగి ఇచ్చేలాగా ఆశీర్వదించు. 2026 సంవత్సరంలో కేవలం నా విజయాన్ని మాత్రమే, నేను అనుకున్నవన్నీ ఖచ్చితంగా పూర్తి చేసే ధైర్యాన్ని, ఓపికను, ఆత్మగౌరవాన్ని ఇవ్వాలని.
అలానే నాతో పాటు మీరు కోరుకున్నవన్నీ, మీ ఆశయాలన్నీ ఈ సంవత్సరంలో జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా పాత సంవత్సరానికి గుడ్ బై చెప్పేద్దామా? Good bye to 2025 and hearty welcome to 2026. ఇది విషయం. నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా కామెంట్లో చెప్పేయండి. నేనైతే షార్ట్లో పెట్టానమాట, ఒక ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని పెట్టాను, అస్సలు రీచ్ అయితే వెళ్ళలేదు. సర్లేండి, హిందీలో అయినా చెప్పాను కదా, కొంచెం సాటిస్ఫాక్షన్ అయితే ఉంది. మొన్న ఒక రోజు మీరు కామెంట్ చేశారు కదండి, అంటే ఇన్స్టాలో కామెంట్ చేశారన్నమాట, అంటే గ్యాస్ది పైప్ ఉంది కదా అది మార్చామని చెప్పేసి. ఇంకా నేను రాకముందు అంటే కొత్తగా తెచ్చినప్పుడు తెచ్చినిందంట ఆ పైపు, ఇంకా ఇప్పుడైతే తెచ్చారండి, మా హస్బెండ్ అయితే తెచ్చారనమాట. మొన్న వచ్చి చెకప్ చేసి ఇంకా చెప్పారనమాట, ఇదైతే ఎక్స్పైర్ అయిపోయింది, కొత్తది తెచ్చుకోండి అని చెప్పేసి. ఇంకా అలా కొత్తదైతే తెచ్చేసారు, ఇంకా ఫిట్ అయితే చేసేసామండి. మా మంచి కోరి మీరు చెప్పినందుకు thank you so much. ఇంకా నేనైతే పొద్దు పొద్దున్న లేచి పిల్లలకైతే పాలైతే కాచిచ్చేసానండి. అంతకంటే ముందు స్వెటర్లు అయితే వేసేసానన్నమాట. ఇంతకు ముందు అయితే స్వెటర్లు ఉండేవి కానీ వాటికి టోపీ అయితే లేదు. అది తనిగా ఇది తనిగా అయితే వేసేదాన్ని. ఇంకా టోపీలు అస్సలు వేపించుకునేవారు కాదండి. క్యాప్ అయితే Bittu అయితే ఇంకా హెచ్చనమాట, అస్సలే పెట్టించుకోడు, తీసి తీసి పారేసేవాడు అన్నమాట. ఇంకా ఇప్పుడైతే జాయింట్ వచ్చాయి కాబట్టి ఖచ్చితంగా వేసుకుంటున్నారు, వేసుకుని తీరాలి, ఇంకా తప్పదు. ఇంకా చలికాలం ఇంకా పోవట్లేదు కదా, అందుకని ఇంకా స్వెటర్లు అయితే వేసేసానండి. దాని తర్వాత ఇంకా చిన్న చిన్న పనులు అయితే చేసుకుంటున్నాను. ఇంకా పాత్రలు అయితే తోమేయాలి, ఇదే పెద్ద పని, అంటే బయట వచ్చి చేయాలి కదా, అందుకోసం అని చెప్పేసి. ఇంకా మా వాళ్ళు వచ్చేసి అందరూ కలిసి టీవీ అయితే చూస్తున్నారన్నమాట. ఇలా చూస్తూ ఉంటే వాళ్ళకి ఏదైనా పెద్దగా అంటే కొంచెం విచిత్రంగా కనిపిస్తే మాత్రం అలా చూసుకొని ఉండిపోతారు ముగ్గురును. చూడండి ఎంత ఇదిగా చూస్తున్నారో. మా పిల్లలు ఎలా అంటే ఏదైనా మ్యూజిక్ స్టార్ట్ అవ్వంగానే వాళ్ళకి డ్యాన్స్ వేసి కొంచెం అలవాటు కదా, అలా స్టార్ట్ అవ్వంగానే ఇంకా ఎక్కడున్నా సరే టీవీ దగ్గరికి అయితే వచ్చేస్తాడనమాట. చింటూ చూడండి రూమ్లో అయితే ఉన్నాడనమాట, నేను చింటూ ఇద్దరు. ఇంకా ఫీడింగ్ ఇస్తుంటే ఈ సౌండ్ వినేసి ఫాస్ట్గా బయటకు అయితే వచ్చేసి ఇలా డ్యాన్స్ అయితే వేస్తున్నారు. ఇంకా భలే హ్యాపీ అనిపించింది అన్నమాట. కొన్ని కొన్ని మూమెంట్స్ కొంచెం బాగుంటాయండి, అవి ఫీల్ అవ్వాలి అంతే. ఇంకా నేనైతే ఇంకా ట్రైనింగ్కి వెళ్ళేసి కూడా ఒక 5 డేస్ అలా అవుతుంది కదా, ఇంకా ఈరోజైతే వెళ్తున్నాను. నిన్నే వెళ్దాం అనుకున్నాం కానీ ఎందుకో నాకు వెళ్ళబుద్ధి కాలేదనమాట. ఇంకా ఇంట్లోనే కట్ చేసుకొని కుడదాం అన్నట్టు నేనైతే ఇంకా కటింగ్ చేసుకొని కుట్టానన్నమాట. కొంచెం డౌట్ ఉంది అందుకనే వెళ్తున్నాను, లేకుంటే ఈ రోజు కూడా వెళ్ళేదాన్ని కాదు. నాకేంటంటే వెళ్ళిన వెంటనే పని అయిపోవాలన్నమాట, కానీ అక్కడేమో పని అంతగా జరగదు. అందులో ఒకటి టైం అంతా ఈ జర్నీకే సరిపోతుందండి, పోవడం రావడం, బస్సుల కోసం వెయిట్ చేయడం, మొత్తం దీంతోనే సరిపోతుంది అనమాట. అక్కడికి వెళ్ళేసరికి కొంచెం టైర్డ్గా అనిపిస్తుంది. అలానే ఇంటికి తిరిగి వచ్చేటినాక కూడా ఒక హాఫ్ అన్ అవర్ అలా కుదురుకోము. నాకైతే జర్నీ అంటే అస్సలు నచ్చదండి, కానీ ఏం చేద్దాం చెప్పండి, ఇంకా ఖచ్చితంగా వెళ్ళాలి కదా అలా అన్నట్టు వెళ్తున్నాను.
ఇంకా వచ్చి రాగానే నాకైతే టైర్డ్ అయిపోతుంది. ఇంకా నేనైతే ఫుడ్ అయితే తినేస్తున్నాను. ఇలా ఎవరైనా వేసుకొని కూర్చొని ఇంట్లో పిల్లలైతే ఖచ్చితంగా వస్తారన్నమాట. ఇంకా వాళ్ళకి పెడుతూ నేనైతే తింటున్నాను. ఈ మధ్య ఈ టైలరింగ్ వల్ల పిల్లల్ని చాలా మిస్ అవుతున్నాను, అంటే ఫుడ్ తినిపించడం. ఇంతకు ముందు అయితే నేను యూట్యూబ్ చేసుకుంటూ పిల్లల్ని అయితే చాలా అంటే చాలా కొంచెం ఎక్కువగానే కేరింగ్ తీసుకునేదాన్ని. దాంతో పోలిస్తే ఇప్పుడు కొంచెం తక్కువైపోయిందన్నమాట. అంటే చూసుకోవడంలో ఏం కాదు కానీ ఫుడ్ విషయంలో కొంచెం తక్కువైందండి. అంటే ఆఫ్టర్నూన్ అండ్ నైట్ కూడా ఆఫ్టర్నూన్ మార్నింగ్ టైంలో ఆ పిల్లల్ని ఎత్తుకొని తినిపించేదాన్ని. ఇప్పుడైతే కొంచెం తక్కువైపోయింది. ఇంకా వెళ్ళి వచ్చేసరికి ఇంకా నైట్ అయిపోతుంది కదా, ఇంకా అలా మిస్ అవుతున్నాను. మీకు ఇక్కడ ఒక కొత్త విషయాన్ని అయితే చెప్పబోతున్నానండి. ఏంటంటే నేను ఏదైనా ప్రోడక్ట్ తీసుకుంటే అది మీకు చూపిస్తాను కదా, ఒకవేళ అది మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో లింక్ అని చెప్పేసి కామెంట్ చేయండి, లింక్ కావాలని చెప్పేసి. అలా వచ్చిన వెంటనే ఇంకా నేనైతే లింక్ పంపిస్తాను అనమాట. నేను పంపించిన లింక్ని మీరు ప్రెస్ చేసి గనక తీసుకుంటే మీకు కొంచెం డిస్కౌంట్ అనేది ఉంటుందన్నమాట. అది కూడా నేను స్టార్ట్ చేయబోతున్నాను కొన్ని రోజుల్లో. మీకైతే మీ ముందు ఉంచుతాను, కొన్ని రోజులు కాదులేండి, ఒక 2-3 డేస్లో మీ ముందు అయితే ఉంచుతాను. నేను స్వెటర్ తీసుకున్నప్పుడు నాకు ఒకరు కామెంట్ చేశారన్నమాట ఇన్స్టాలో లింక్ అని చెప్పేసి, అంటే లింక్ కావాలి అనేసి. అలా చాలామంది నచ్చే ఉంటుంది, కానీ ఇంకా వాళ్ళకి లింక్ దొరకకపోవడంలో, లేకుంటే ఎక్కడన్నా వెతికితే నా దగ్గర ఉన్న ప్రోడక్ట్ మీకు దొరకకపోవడంతో మీరు తీసుకోలేకపోతున్నారు కదా, అందుకనే నేను ఈ కొత్త ఇదైతే తెచ్చానన్నమాట. మీకు కావాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో లింక్ అని టైప్ చేశారంటే మీకు నేను పెట్టే లింక్ అయితే వచ్చేస్తుంది అన్నమాట. ఇంకా అలా మీరు పర్చేస్ అయితే చేసుకోవచ్చు డిస్కౌంట్తో. ఇంకా నేనైతే స్లిప్పర్ అయితే ఆర్డర్ చేసుకున్నానండి. చూసారు కదా ఎంత బాగుందో. ఇది వచ్చేసి 270 అన్నమాట. రెండు జతలు 270 అంటే బెటరే కదండి. ఒక్క జతే ఇప్పుడు 250 300 అలా ఉంటుంది. అందులోనూ ఇవి వచ్చేసి మోడర్న్ అనమాట, చాలా బాగుంటాయి. ఎవరికైనా కావాలనుకుంటే ఖచ్చితంగా లింక్ అని కామెంట్ చేయండి, అది షార్ట్స్లో. ఇంకా నేనైతే రెడీ అయిపోయాను అనమాట. ఇంకా ట్రైనింగ్కి అయితే వెళ్ళాలి. వెళ్ళేసి 5 డేస్ కూడా అవుతుంది కదా, ఏటో పోయినట్టుందనమాట. ఇంకా ఊరికి వెళ్ళి రావడంలో కొంచెం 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 ఇబ్బంది అన్నమాట. వెళ్దామంటే ఏదో ఒక పని ఉంటుంది, ఇంకా అలా ఆగిపోవడం. అసలు నిజంగా ఒకరోజు వెళ్తే 2-3 డేస్ అలా వెళ్ళట్లేదు, కంటిన్యూస్గా వెళ్తే ఈలోపు మొత్తం అంటే మొత్తం వచ్చేసేది. కొంచెం కొంచెంగా వెనుకబడుతున్నాను అన్నమాట. ఇంకా మీదట అలా జరగదని చెప్పేసి కోరుకుంటున్నాను, జరగకూడదని చెప్పేసి. కానీ చూడాలి, ఈ ఇయర్లో ఇదే లాస్ట్ రోజు అన్నమాట నేను వెళ్ళడం. ఇంకా నేనైతే ట్రైనింగ్కి అయితే వచ్చేసానండి. ఇంకా నేనైతే వెళ్ళంగానే ఇవాళ ఎవ్వరు రాలేదన్నమాట. అంటే ఆ అక్కే వద్దని చెప్పిందంట, ఎవరు రావద్దండి అని చెప్పేసి. కానీ నాకు తెలియదు కదా ఆ విషయం, అంటే కాల్ చేసి చెప్పిందంట ఎవరికి రావద్దని చెప్పేసి. ఇంకా నాకైతే చెప్పలేదు కదా, నేనైతే వెళ్ళిపోయాను. ఇంకా వెళ్ళంగానే ఎవ్వరు రాకపోవడంతో మిషన్లు అన్నీ ఖాళీగా ఉన్నాయి. ఇంకా దొరికిందే ఛాన్స్ అని చెప్పేసి ఇంకా ఇంట్లో ఎంత కుట్టినా వేస్ట్ అండి నిజంగానే. ఇంట్లో ఏదైనా కట్ చేసినా స్టిచ్చింగ్ చేసినా ఎన్ని డౌట్స్ వస్తాయో, అలాంటిది ఇక్కడికి వచ్చేసరికి ఏం కానీ డౌట్ రాదు. అంటే బాగా వస్తుంది అన్నమాట, మనం అనుకున్నది అనుకున్నట్టు అవుతుంది. ఇంట్లో ఉంటే అదేంటో మరి అసలు ఎన్ని డౌట్లు వస్తాయో, అసలు కుట్టాలని అనిపించదు, అలా అయిపోతుంది అన్నమాట.
ఇంకా నేనైతే స్టిచ్చింగ్ అయితే చేసేసుకుంటున్నానండి. ఇవాళ 31st కదా, అంటే రేపు జనవరి. ఇంకా అందుకోసం అని చెప్పేసి హితీకి అయితే బట్టలు ఉన్నా కూడా ఇంకా వేసేస్తూ ఉంటాను కదా, ఇంకా ఎప్పటికప్పుడు కొత్త కొనాల్సి వస్తుంది హితీకి. అందుకనే ఇంకా నేనైతే బట్టల షాప్కి అయితే వచ్చేసానండి. ఇది కూడా ఎక్కడో లేదు, ఎక్కడో ఉంటే నేను అస్సలు వెళ్ళేదాన్ని కాదు, నేను వచ్చే రూట్లో ఉంది కాబట్టి ఇంకా అలా వెళ్ళాను అనమాట. రష్ మాత్రం మామూలుగా లేదు, ఫుల్ రష్ ఉంది. ఇంకా బట్టలు అయితే వెతుకుతున్నాను, ఇంకా చూడాలి యాది దొరుకుతుందా అని చెప్పేసి. చెప్పాను కదండి, నాకు ఎక్కువ నేత్రానందం పొందడమే ఎక్కువ ఇష్టం అనమాట. కానీ ఇప్పుడు కొంటున్నది నా కోసం కాదు కదా, హితి కోసం కదా, ఖచ్చితంగా తీసేసుకుంటాను. ఇంకా నాకైతే ఫస్ట్ చూపించాను కదా ఎల్లో కలర్, అండ్ ఇక్కడ చూపించాను కదా అదైతే నచ్చిందనమాట. కానీ ఇలాంటిది ఎప్పుడూ కొంటూ ఉంటానన్నమాట ఇదైతే, అందుకనే ఇంక ఇది వద్దు అని చెప్పేసి ఇంకా ఎల్లో కలరే తీసుకున్నానండి. ఇక్కడైతే బట్టల క్వాలిటీ కూడా బాగుంది, అలానే ప్రైస్ కూడా మన బడ్జెట్లో ఉందన్నమాట. చాలా బాగున్నాయి, మనకు మనమే వెతికి తీసుకోవచ్చు. ఇంకా పిల్లలకైతే అంటే మగ పిల్లలకైతే చూడండి ఎంత బాగున్నాయో. కానీ మనం ఇప్పుడు వచ్చింది హితికి తీసుకోవడానికి మాత్రమే కదా, అందుకనే ఇంకా హితికి మాత్రమే తీసుకొని వెళ్తున్నాను. ఇంకా అలానే ఇంకా షాపింగ్ చేయాల్సి ఉంది ఫ్యాన్సీలో, అందుకోసం అని చెప్పేసి కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నానండి. ఇది మాత్రం మా హస్బెండ్కి అయితే అస్సలు తెలీదు. ఇంకా అక్కడి నుండి ఇంకా రేపటి కోసం అని చెప్పేసి పూలైతే అడుగుతున్నాం అనమాట. పూలు వచ్చేసి 50 రూపీస్ ఉన్నది, 100 రూపీస్ అయితే చెప్తున్నారు. ఇంకా ఇలా కాదని చెప్పేసి మేమైతే ఇంకా వచ్చేసాం అక్కడ. మొన్న అమ్మ వాళ్ళ ఊరికైతే వెళ్ళాను కదండి, అప్పుడైతే నా పట్టీలు తగ్గిపోయాను అనమాట. ఆ నైట్లోనే తెగిపోయాయి. ఇంకా వాటిని అయితే రెడీ చేసుకుందామని చెప్పేసి ఇంకా ఇక్కడికైతే వచ్చాను. నా ఫోన్లో అయితే ఛార్జింగ్ లేదండి, అంటే వీడియో తీసుకుందాం అనుకున్నాను కానీ ఇంకా ఛార్జింగ్ సడన్గా అయిపోయింది. ఇంకా అక్కడ నుండి నేను ఏం కానీ వీడియో తీసుకోలేదు, సైలెంట్గా వచ్చేసాను. ఇంకా మా హస్బెండ్ వచ్చేసి ఇంకా ఈరోజు 31కి 12 o'clockకి ఎప్పుడు ప్రతి ఇయరు కేక్ కోసి అలవాటు అన్నమాట మాకైతే, అందుకోసం అని చెప్పేసి ఇంకా కేక్ అయితే తీసుకొచ్చారు. నాకు అస్సలు చెప్పనే లేదు, ఇంకా వెళ్ళి తీసుకొచ్చేసారనమాట. నేనేమనుకున్నానంటే ఇంకా సర్లే ఇంకా మర్చిపోతే ఒకవేళ నేను చేద్దాం ఇంట్లో, ఇంకా అన్నీ ఉన్నాయి కదా అని చెప్పేసి అనుకున్నాను. కాకపోతే ఇంకా తెచ్చేసారు కదా, మనకి ఆ పని లేదు. ఇంకా అందులోనూ మనకి అసలు కొన్ని కొన్ని పనులు అయితే సడన్గా వచ్చి పడతాయన్నమాట. ఏదైనా చేసుకుందాం అన్నప్పుడు, వీడియో ఎడిటింగ్ చేద్దాం అన్నప్పుడే ఇంకా పిల్లలకి కోన్ పెట్టడం, నేను పెట్టుకోవడం, ఇలా టైం అయితే అయిపోయిందండి. మా అబ్బాయి చూస్తున్నారు కదా ఎంత బాగా విష్ చేస్తాడో, నేను చేశాను తను చేశాడనమాట. కేక్ అయితే భలే, కేక్ కట్ చేయడానికి భలే ఎగ్జైట్మెంట్గా ఉన్నాడండి. ఇప్పటికిప్పుడు కట్ చేసేదేమో అని చెప్పేసి అంత ఎగ్జైట్మెంట్గా ఉన్నాడనమాట. ఇంకా తనకు తెలియదు కదా ఇది వచ్చేసి 12 o'clockకి వాళ్ళు పడుకున్నప్పుడు కట్ చేయాలని చెప్పేసి. ఇంకా నేను ఇవ్వను అంటే కావాలని చెప్పేసి తీసుకుంటున్నాడు. సరేలే కొంచెం ఆడుకుని అంటే ఇంకా దాని మీద ఉన్న ఫ్లవర్ అంతా తీసేసుకొని తినేద్దాం అన్నట్టు చూసాడనమాట. చూస్తున్నారు కదా, తీసేసుకొని కొంచెం అయితే తినేసాడనమాట.
ఇంకా నేనైతే తీసి ఎత్తి పెట్టేద్దామంటే ఇంకా ఏడుస్తాడని చెప్పేసి ఇచ్చేసానండి. ఇంకా చెప్పాను కదా కొన్ని కొన్ని పనులు సడన్గా వస్తాయని చెప్పేసి ఇంకా నేనైతే ఇలా కోన్ పెట్టాల్సి వచ్చింది. టైం అంతా ఇక్కడే సరిపోయింది. ఇంతకీ మెహందీ ఎలా పెట్టానో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇది కూడా హడావిడి హడావిడిగా ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా వీడియో ఎడిటింగ్ ఇంకా అవన్నీ ఉంటాయని చెప్పేసి నేనైతే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇలా పెట్టేశాను. నాకైతే నచ్చిందండి. మీకు నచ్చింటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను ఎప్పుడు పెట్టినా లెఫ్ట్ హ్యాండ్కి మెహందీ పెడతాను. నాకు ఓపిక ఉంటే రైట్కి పెడతాను, లేకుంటే ఇలా చందమామ అయితే పెట్టేస్తాను. ఇంకా ఈ అమ్మాయికి అయితే ఇలా పెట్టేశానండి. ఆ అమ్మాయికి అయిపోగానే నేను చారుకైతే పెట్టాను అనమాట. హితి అయితే పడుకుందండి, అందుకోసం అని చెప్పేసి ఇంకా చారు మేల్కొని ఉందని చెప్పి చారుకైతే పెట్టాను. కాకపోతే వీడియో తీసుకుందాం అనే లోపే పోయి కడిగే వచ్చేసింది. ఇంకా మా హితి అప్పుడనంగా లేచింది, అందుకోసం అని చెప్పేసి హితికి కూడా పెట్టాను. ఇంకా ఈమైనా పెట్టుకుంటుంది కదా అని అనుకుంటూ ఉన్నాను, అంతలోనే హితి కూడా పోయి కడిగేసి వచ్చేసింది. ఇంకా గుడ్ న్యూస్ ఏంటంటే హితికి కొంచెం అంటేసింది. ఇంకా చారు చూస్తున్నారు కదా, పెట్టంగానే అలా తుడిపేసింది అనమాట. ఇంకా ఏం చేయలేం, అందుకోసం అని చెప్పేసి రైట్ హ్యాండ్కి అయితే పెట్టేశాను. ఇంకా నేనైతే పెట్టుకున్నానండి. నాకు టైం అంతా ఇక్కడే సరిపోయింది. కరెక్ట్గా 10:30 11 అయిపోయింది ఇక్కడే నాకు. ఇంతకీ నా మెహందీ ఎలా ఉంది? నేను కూడా కొంచెం సింపుల్గా అయితే పెట్టుకున్నానండి. అసలు పెట్టుకుంటాను అనుకోలేదు. సర్లేండి, ఈ రోజుకింతే. వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. బాయ్ అందరికీ.